Hi guys, welcome back to my channel. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను శివరాత్రికి పూజలోకి ఏమేమి చేస్తున్నాను, ప్రసాదాలు ఏంటి అనేది చూపిస్తూ వచ్చేసండి. ఈరోజు ఉపవాసం అది ఏం లేదనమాట. మీరు ఉంటున్నారా లేదా ఉపవాసం అనేది కమెంట్ చేసేయండి. ఎందుకంటే ఉపవాసం ఉంటే జాగారం అవన్నీ ఉండాలి కాబట్టి, చిన్నపిల్లడు ఉన్నాడు కాబట్టి మా కన్నయ్యతో మాకు కుదరదు. అందుకని మేమైతే ఉపవాసం ఏం చేయట్లేదు అనమాట. కానీ ప్రసాదాలు చేసి పూజ చేసేసుకొని టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. చూద్దాం వచ్చేసేయండి ఎక్కడ ఎంతలో అయిపోతుంది. ఇప్పుడైతే 8 అయిందనమాట టైము. 8కి ప్రసాదాలు అయితే అవుతున్నాయి. పొంగల్ అయితే పెట్టాను. ఇదేమో పూర్ణాలు అనమాట అవుతుంది. ఇది వచ్చేసి పూర్ణం బూర్ల కోసం అని పెట్టాను పచ్చెనపప్పు. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట, లేదంటే పాటికి అన్నీ అయిపోతాయి అనుకున్నాను, కానీ కొంచెం లేట్ అయింది లేచి చేసేసరికి. ఇదన్నమాట. ఇక్కడేమో చింతపండు నానబెట్టాను పులిహోర కోసం. అంతే బియ్యం కూడా నానబెట్టాను. ఇది రెండు అయిపోయేలోపు బియ్యం కూడా కొంచెం నానతేలే అని బియ్యం కూడా నానబెట్టాను అనమాట.
పాయసం చేస్తున్నావా? పాయసం చేస్తున్నావా?
పద, నేను స్నానం చేపిస్తా పద. నిద్రలేసాడు మా కన్నయ్య. పొయ్యి మీద గిన్నె ఏది పెడితే నేనేం చేస్తున్నాను అని గిన్నెని చూస్తే కనిపెట్టేస్తాడు అనమాట. ఒకవేళ ఏమన్నా చేసినా కానీ అది చేశాను అని ఎంపట్లో చెప్పేస్తాడు. అంటే యూస్ చేస్తాను ఈ గిన్నె, అందుకని ఇది చూసి పాయసం చేస్తున్నావా అని అడుగుతున్నాడు అనమాట. ఇది ఇప్పుడే లేచాడు కాబట్టి వాడికి కూడా స్నానం చేపిస్తాను. స్నానం చేపించి రెడీ చేసి కూర్చోబెడితే పని అయిపోతుంది కదా, అందుకని ఇంకా పూర్ణంది కూడా ఉడుకుతుంది. నైవేద్యం ఇవన్నీ అయిపోయాక అప్పుడు పులిహోర ఇవన్నీ కలుపుతాను అనమాట. అన్నం వండాక కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే ఇప్పుడే పెట్టాను. ఇది కూడా పొంగొచ్చింది అనమాట నైవేద్యానికి పెట్టిన రైస్ కూడా. ఈ స్నానం చేపిద్దామని వెళ్తే కన్నయ్యేమో నేను ఇప్పుడు చేయను తర్వాత చేస్తా అన్నాడు అనమాట. అందుకని ఇంకా సర్లే అని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. పూర్ణంకి ఉడికిపోయినాయి అనమాట. ఇంకా రైస్ కూడా పెట్టాను, రైస్ కూడా ఉడికింది. ఇప్పుడు దాకా వాడిని బతిలాడాను రానా అంటే ఇంకా రానన్నాడు. సరేలే అని ఇంకా పులిహోర కోసం కూడా రైస్ పెట్టాను అనమాట. పూర్ణంది ఉడికింది కదా అని అది కొంచెం విజిల్ పోయాక ఈలోపు ఈ పులిహోర పెట్టిన రైస్ కూడా ఉడుకుతుంది. అప్పుడు బెల్లం కలిపి మళ్ళీ అది పొయ్యి మీద పెడితే అది ఇంకొంచెం కుకింగ్ అవ్వడానికి ప్రాసెస్ ఉంది కాబట్టి ఇంకా అది విజిల్ పోయేలోపు పులిహోరకి అయితే ఉడికిద్దిలే అని ఇంకా రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఆల్మోస్ట్ నైవేద్యం కూడా ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. సింపుల్గా చేస్తున్నాను అనమాట. పులిహోర, నైవేద్యం, పూర్ణాలు అంతే. అసలు పూర్ణాలు కూడా లిస్ట్లో లేదనమాట ఈరోజు. ఇంక అప్పటికప్పుడు అనుకొని వేసాము, ఇంకప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను అనమాట. నైట్ ఇంకా దోసపిండి అవన్నీ వేసి పెట్టాను అనమాట. పూర్ణం పిండికి సపరేట్గాను దోసపిండికి సపరేట్గా. ఇంక సర్లే ఎట్లా దోసపిండి వేస్తున్నాను కదా అని పూర్ణాలు కూడా చేద్దాం. చాలా రోజులు అయిపోయింది అనమాట పూర్ణాలు తినక. అప్పుడెప్పుడో వినాయక కార్తీక మాసంలో తిన్నాను, చేశాను కదా ఆ రోజు ఉపవాసం ఉన్నామని. ఇంక అంతే, మళ్ళీ చేయలేదన్నమాట. అందుకని ఇంక ఎట్లా దోసపిండి కూడా వేస్తున్నాము కదా, ఫస్ట్ అయితే దేవుడికి తీసి ఒక వాయి పెడదాము అని ఒక వాయి పెట్టానన్నమాట పూర్ణం పిండి. ఇంక ఇప్పుడైతే ఈ పచ్చనిపప్పు, ఈ బెల్లం ఇవన్నీ ఉడికితే ఇంకా పూర్ణాలు వేసేసేయడమే. ఆల్మోస్ట్ పులిహోరకు కూడా అయిపోయింది. నైవేద్యం ఇంకొక 10 మినిట్స్ అనమాట. బెల్లం వేస్తే ఉడుకుతూ ఉండిద్ది అనమాట. అందుకని ఇంకా బెల్లం వేసి కొంచెం మిల్క్ వేస్తే సరిపోతుంది. రైస్ కూడా అయిపోవచ్చింది. కొంచెం నీరు తీస్తున్నాను అనమాట పులిహోరకి. చింతపండు గుజ్జుది కూడా ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. చింతపండు పులిహోర చేయాలంటే ఇప్పటికప్పుడు ఇట్లా కొంచెం చింతపండు నానబెట్టేసుకొని పొయ్యి మీద పెట్టి లైట్గా ఉడకబెట్టేస్తాను అనమాట. అంతేగాని స్టోరేజ్ అయితే పెట్టుకోను. అంటే ఎక్కువ చింతపండు ఉడకబెట్టి అట్లా ఏం చేయను అనమాట. కొంచెం లైట్గా ఎంత కావాలో అంతే ఉడకబెట్టుకుంటాను, ఇంక అంతే చేసేస్తాను అనమాట. ఈజీ ప్రాసెస్ కూడా. ఈసారి ఎప్పుడన్నా నేను ప్రాపర్గా అసలు పులిహోర ఎలా చేస్తాను అనేది ఫుల్ వీడియో కూడా పెడతాను. ఇంకా బెల్లం అయితే నలగొట్టాలన్నమాట నైవేద్యంలోకి వేయడానికి. బెల్లం కొంచెం దంచేస్తే
అట్లనే పలకొడతారా? నీకు ఎట్లా నేర్చుకున్నావు?
అట్లానే నేర్చుకున్నాను.
చేస్తారా?
ఇట్లా అనమాట. ఈ బెల్లం అయితే రైస్లో ఇంకా నైవేద్యంలో బెల్లం అయితే వేసాను. పూర్ణంలో కూడా బెల్లం వేసేసాను దంచి. పొంగలైతే ఇంకా ఉడుకుతుంది.
చూపి.
ఇదిగో అవుతుంది నైవేద్యం. యాలకలు మా అబ్బాయి ఇంకా ఆగట్లేదు అనమాట. ఇంకేదన్నా స్వీట్ చేస్తున్నామంటే ముందుంటాడు, ఇంకా చూపి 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 అని ఇంక అయిందా ఇంక అయిందా అంటా కూర్చుంటాడు అనమాట. నైవేద్యంలో అయితే ఇంకా పాలు పోస్తే ఇంకా అయిపోయినట్టే. కానీ ఏదన్నా స్వీట్ కానీ చేస్తున్నామంటే ముందుంటాడు అనమాట. ఎంత దాకైంది, అయిపోయిందా, చూపి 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 అంటా ఉంటాడు. నైవేద్యం అయితే అయిపోయింది, పాలు పోస్తే అయిపోయినట్టే. పులిహోరకు కూడా అన్నం ఉడికిందనమాట. ఇంకా పూర్ణం పిండి పెట్టడమే. రెండు ఒకేసారి కింద పెట్టేసి అప్పుడు ప్రశాంతంగా పూర్ణం పిండి అయితే పెడతాను అంతే. ఒక పొయ్యి మీదేమో చింతపండుది ఉంది కదా, అది కూడా పెడితే అది ఇది రెండు ఒకేసారి ఉడుకుతాయి అనమాట. ఇంకా పూర్ణాలు ఒక పక్క, పులిహోర ఒక పక్క కలిపేస్తే సరిపోతుంది. కొంచెం టైం అయితే పడుతుంది, ఇంకా చెప్పినంత ఈజీ అయితే కాదు కదా. కాకపోతే రెండు ఎట్ ఏ టైం అయితే అయిపోతాయి అన్నమాట, పూర్ణాలు కానీ పులిహోర కానీ. ఎందుకంటే ఈ రెండు రైస్ అంటే నైవేద్యం రెండు అయిపోయినాయి కాబట్టి. మా కన్నయ్యకి చూపియాలంటే ఎత్తుకొని చూపిస్తే ఇంకప్పుడు, ఇప్పుడే కదా నిద్ర ఇంకెళ్ళు నిద్రలేసి ఇంక అందుకని అనమాట. నైవేద్యంలో పాలు అయితే పోసేస్తే ఇంకా అయిపోయినట్టే. దింపేద్దాం ఇంకా కిందకి. ఇంకా పాలు కూడా పోస్తే ఇంకొక 2 మినిట్స్ అట్లా కుక్ అయింది అనుకోండి, ఇంక అయిపోయినట్టే.
నైవేద్యం అయితే అయిపోయిందనమాట. ఇంకా కంప్లీట్ ఒక ఉడుకు ఉడికితే ఇంకా దించేసేస్తాను. రైస్ అయితే ఆల్రెడీ ఉడికింది, కట్టేసాను కూడా. ఇంక ఇది కూడా పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోద్ది. ఇంకా రైస్ దింపి పూర్ణం పిండి అయితే పెట్టాను అనమాట. ఈ వాటర్ అంతా పోయి బెల్లం కూడా కరిగి దగ్గరకు వస్తే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం టైం అయితే పడుతుంది, ఇది మినిమం 20 మినిట్స్ దాకా పడుతుంది అనమాట పూర్ణం అయితే. నైవేద్యం కూడా అయిపోవచ్చింది అన్నాను కదా, మిల్క్ పోసాను కదా, దింపేస్తున్నాను. ఇంకా ఇది కూడా చింతపండు గుజ్జు కూడా పెట్టేసాను అనమాట. కొంచెం రైస్ అయితే ఈలోపు ఆరిద్ది అని ఆరబెడుతున్నాను అనమాట. ఆరితే కొంచెం గుజ్జు కూడా మంచిగా పట్టుకుంటుంది కదా రైస్కి, అందుకని ఇంకా ఆరబెడుతున్నాను. కొంచెం రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం క్వాంటిటీగా చేస్తున్నాను ఇట్లాగా. ఇంకా ఈ రైస్ ఆరుతూ ఉంటే లోపు ఇది కూడా ఉడుకుతుంది, చింతపండు కూడా. పూర్ణం కూడా బెల్లం అయితే కరిగిపోయింది. ఇంకా వాటర్ అంతా ఇంకిపోతే అయిపోయినట్టే. ఇది కూడా ఉడికితే పులిహోరకి అయితే కలిపి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను అనమాట. ఇందులో పసుపు వేయడం మర్చిపోయాను, కొంచెం పసుపు సాల్ట్ అనమాట. కల్లుప్పు అయితే వేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ కూడా వేస్తే పూర్ణాల పిండి కూడా అయిపోయింది. వేడి నీళ్ళు పెట్టాను అనమాట. మా అన్నయ్యకి వేడి నీళ్ళు కావాలి. పులిహోర అయితే కలిపాను కదా, తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెడదాం. దేవుడి దగ్గర కూడా బావన్నీ రెడీ చేసేసాను అనమాట. నైవేద్యం పులిహోర కూడా పెట్టేశాను. దీపారాధన చేయాలి. ఇంకా పూర్ణాలు అన్నాను కదా, అవైతే ఒక 3 వేసాను అనమాట. ఫస్ట్ దేవుడి మట్టుకైతే అని ఇంకా అయ్యే కాలుతున్నాయి. ఇంకా అది కూడా అయిపోతే ఇంకా నైవేద్యం అవన్నీ పెట్టేసాం కాబట్టి ఇంకా ప్రసాదం అంటే
నాన్న అదేంటి?
ఇవ తిండి కానీ స్వీట్ స్వీట్.
పెడుతుందా?
నాన్నకి ఇచ్చేసి.
డాడీ. అమ్మ గుంజడు కావాలి.
తిందులే ఉండు, స్వామికి పెట్టు.
నాన్న.
అయిపోయింది కాబట్టి ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
కరెక్ట్, బెల్ట్ వేసుకో. ఇక్కడ ఇక్కడ ఆ గుడి కాదు.
డాడీ.
ఇంకా పూజ చేసి టెంపుల్కి అయితే బయలుదేరామన్నాను కదా. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న గుడికి కాదనమాట వెళ్ళేది, ఇంటి ఎదురు ఉంది కానీ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా అయినా ఆ టెంపుల్కి మా ఫ్రెండ్తో పాటు కలిసి వెళ్దాము అనుకున్నాము. అందుకని ఇప్పుడైతే మా హస్బెండ్తో కలిసి మెయిన్ రోడ్డు మీద టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇది మెయిన్ రోడ్డు దగ్గర ఉంటుంది. మా ఇంటికి కొంచెం బస్ స్టాండ్ అట్లా వెళ్ళాలన్నమాట. అందుకని ఇంకా బండి మీద నేను మా హస్బెండ్ అంతే బాబు ఇద్దరు ముగ్గురం వచ్చాము. ఇంకా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి ఏమో నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే వెళ్తామన్నమాట. ఇంక ఇక్కడైతే మనకి శివలింగం కూడా సపరేట్గా ఉంటుందన్నమాట. గర్భగుడిలోది వేరు, ప్లస్ బయట ఉన్నది వేరు అనమాట. చూపిస్తాను చూసేయండి. గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం అయితే చేసేసి ఇంకా ఇక్కడికైతే వచ్చామన్నమాట. మనం లోపల గర్భగుడిలో దండం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇక్కడ కూడా శివలింగం ఉంటుంది కాబట్టి దండం పెట్టేసుకోవచ్చు. అది కాక ఇంకోటి ఏంటంటే ఈ శివలింగానికి మనం అభిషేకం చేయొచ్చు అనమాట. మీరు చూస్తున్నట్టయితే గర్భగుడి దగ్గర కన్నా ఇక్కడ ఎక్కువ మంది జనాలు అయితే ఉంటారనమాట. కంపల్సరీగా ఇక్కడ శివలింగానికి అభిషేకం చేయొచ్చు. మనం పాలు తెచ్చుకొని చేసుకోవచ్చు, లేదా వాటర్తో అయినా కొబ్బరికాయ వాటర్తో కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు. కోకోనట్ వాటర్, పెరుగు అట్లా అన్నీ మన ఇష్టం వచ్చింది తెచ్చి చేసుకోవచ్చు అనమాట. ఎవ్వరు ఏం అబ్జెక్షన్ చెప్పరు. ఓన్లీ పాలు నీళ్ళు ఎట్లా ఏమన్నారు అనమాట. కాబట్టి ఇంక ఇక్కడికి వచ్చి దండం పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే మార్నింగే కళ్యాణం కూడా అయిపోతుంది అనమాట. కళ్యాణం అయిపోగానే ఇంకా శివపార్వతులను అయితే ఇట్లా బయట కూర్చోబెట్టేస్తారనమాట. మరి మీరేం చేశారు ఈరోజు శివరాత్రికి? మీ అందరికీ మరొకసారి హ్యాపీ శివరాత్రి. ఓకే బాయ్, వెళ్ళొస్తాను మరి.